అందరికీ నమస్తే. ఈరోజు మనం వ్యాకరణం కాకుండా కథ, అందరినీ అలరించే మంత్రం. మరి ఈ కథ ద్వారా చివరికి దీంట్లో ఉన్న నీతి ఏంటో చూద్దాం. సుబ్బన్న పేద పండితుడు. ఊళ్ళో ఇంటింటికి తిరిగి అందరినీ పొగుడుతాడు. మగవాళ్ళనైతే నువ్వు ఇంద్రుడివి చంద్రుడివి అంటాడు. అదే ఆడవాళ్ళతో అమ్మా నువ్వు భూదేవివి శ్రీదేవివి అంటాడు. ఆ పొగడ్తలు విన్న వారందరూ ముసిముసి నవ్వులతో సుబ్బన్నకు కొంచెం బియ్యమో కాయో పండో పాలో పెరుగో ఇస్తారు. ఆ రకంగా సుబ్బన్న ఇల్లు గడుపుకుంటూ ఉంటాడు. ఆ ఊళ్ళో రామయ్య అనే పేద రైతు మాత్రం పొగడ్తల్ని ఇష్టపడడు. పొగిడే వాళ్లకు పిడికెడు బిచ్చం కూడా పెట్టడు. కానీ ఒక రోజున సుబ్బన్న ఒక శిష్యుడితో రామయ్య ఇంటికి బయలుదేరాడు. సుబ్బన్నను చూడగానే రామయ్య మొహం చిట్లించి, ఇక్కడికెందుకు వచ్చావు సుబ్బన్న? నీ పొగడ్తల్లో నేను పడతాననుకున్నావా అని కసుమన్నాడు. సుబ్బన్న చిరునవ్వు నవ్వుతూ రామయ్య పక్కన కూర్చున్నాడు. ఎంత మాట రామయ్య, నీ గుణం తెలుసుకోలేనంత అజ్ఞానినా నేను? పొగడ్తలకు లొంగే మూర్ఖుడెవరు, వాటిని చేరనివ్వని విఘ్నుడెవరు తెలుసుకోలేని మందమతినా నేను? మూర్ఖులైతేనే పొగడ్తలు నమ్ముతారు, సంతోషిస్తారు. నువ్వు అటువంటి అల్పుడివా? పొగడ్తలతో నిజం ఏదని తెలుసుకోగలుగువారు జ్ఞానులు. అలాంటి వాళ్ళ దగ్గర కూడా నా పొగడ్తలు వినిపిస్తానా రామయ్య అని అన్నాడు. ఇక్కడ పొగడ్తలు అర్థమైందా? రామయ్య భార్యని పిలిచి ఈయనకి సంచి నిండా బియ్యం పోసి పంపు అన్నాడు. సుబ్బన్న శిష్యుడు బియ్యం మూట నెత్తి మీద ఎత్తుకుని నడుస్తూ దారిలో, గురువుగారు మీరు రామయ్యని కూడా చాలా బాగా పొగిడారే, అది ఆయనకు అర్థం కాలేదా అని ఆశ్చర్యపోతూ అడిగాడు. ఎందుకు అర్థం కాదురా అబ్బి, ఈ భూమి మీద పొగడ్తలకు లొంగని వాడెవరురా? నువ్వు ఇంద్రుడివి చంద్రుడివి అంటే 100కి 99 మంది బుట్టలో పడిపోతారు. ఇక 100 మందిలో 99 మంది పడిపోతారు. ఇక ఒక్కడు మిగులుతాడు. నువ్వు ఇంద్రుడన్నా లొంగవు, బాగా గమనించండి, చంద్రుడన్నా లొంగవు అంటే ఆ ఒక్కడు కూడా అదే బుట్టలో పడిపోతాడు.
అంటే కొంతమంది దగ్గర పొగిడే మాటలు మార్చాలిరా అంతే అని వివరించాడు గురువు. శిష్యుడు చాలా అయిష్టంగా, నేను గడ్డి కోసుకునో కట్టెలు కొట్టుకొనో బతుకుతాను కానీ ఈ రకంగా అందరినీ పొగిడి బతకను గురువుగారు, ఇది నాకు నచ్చలేదు అన్నాడు. గురువు చిరునవ్వుతో, అలాగే చెయ్యి నాయనా, నా వంటి అల్పుడివి కావు నువ్వు, నిన్ను చూస్తున్నానుగా, నీ తత్వం వేరు, తప్పకుండా అలాగే చెయ్యి అన్నాడు. శిష్యుడు ముసిముసి నవ్వులతో సంతోషించాడు. ఇది కథ. మరి మనం చెప్పుకున్న ఈ కథలో ఉన్న నీతి ఏంటి? దీనికి ఈ కథను బట్టి మనం తెలుసుకోవాల్సిన అర్థం ఏంటంటే, పొగడ్తలకు ఉబ్బిపోకూడదు. ఇది నీతి. Thanks for watching. Please like, share and subscribe. Bye.